అపర్ణ అయితే హారతి పట్టుకుని ఆగ్రా ఆగ్రా కావ్య ఏది అని చెప్పి రాజునైతే అడుగుతూ ఉంటుంది. ఇక రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా అని అంటే కావ్య ఎదురా, నీ వెనకతల కావ్య వస్తే మీ ఇద్దరికి హారతిద్దామని చూస్తున్నాను అనైతే అంటూ ఉంటాడు. కావ్య ఇంకెక్కడ కావ్య పర్మనెంట్గా పుట్టింటికే పరిమితం అయిపోయింది. ఆఫీస్లోని ఇంట్లోనే ఇక కావ్య ఎప్పుడూ కనబడదు, నేనే గెలిచాను అని చెప్పి రాజు అయితే చాలా గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి అపర్ణ షాక్ అవుతూ ఉంటుంది. అవును గెలుపు నాదే అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అపర్ణ వాళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఏంటి నువ్వు గెలిచావా అని అంటే అవును నేనే గెలిచాను అని చెప్పి రాజు చాలా సంబరంగా అందరితో చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే సీతారామయ్య ఆపురా నీది ఒక గెలిపేనా అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనేసరికి రాజు అయితే అలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. కావ్య డిజైన్స్ దొంగతనంగా దొంగిలించి ఆ డిజైన్స్ వేయించి అందరి ముందు పబ్లిష్ చేసి తను మోసం చేస్తావు, తను మోసం చేసి నువ్వు గెలిచిన గెలుపు ఒక గెలిపేనా అని చెప్పి సీతారామయ్య అయితే రాజుని తిడుతూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అలా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ రాజు షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అయినా నువ్వు చేసింది ఇంత తక్కువ పని చేస్తావని నేను అనుకోలేదురా అని చెప్పి సీతారామయ్య అయితే కావ్యని రాజుని తిడుతూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే ఆ మాటలు విని షాక్ అవుతూ ఉంటుంది. బామ్మ ఇప్పటికైనా నీ తప్పు ఒప్పుకొని కావ్యని ఇంటికి తీసుకురా అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అలా అంటూ ఉంటుంది బామ్మ. ఆ మాటలకి రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అపర్ణ వీళ్ళందరూ అయితే రాజు చేసిన పనికి షాక్ అవుతూ ఉంటారు. అయినా నువ్వు డిజైన్స్ దొంగతనం చేసి తనకి మోసం చేయడం ఏంట్రా అనేది అనుకుంటూ ఉంటారు. ఇక కావ్య అయితే అలా వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర. ఇక రాజునైతే తిడుతూ ఉంటారు. ఏంటి వీడు ఇలా చేశాడు అని, వెళ్ళి కావ్యని తీసుకురా అని అయితే చెప్తూ ఉంటారు. ఇక రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. కావ్యని తీసుకురావాలా వద్దా అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు.